శ్రీ narasimhaswami చిత్రపటాన్ని ఇంట్లో ఉంచి పూజించవచ్చా? శ్రీ మహావిష్ణువు అవతారం అయిన నరసింహావతారం ఈతి బాధలను తొలగిస్తుంది, రుణ బాధల నుంచి విముక్తి కలిగిస్తుంది. తన భక్తుడు ప్రహ్లాదుడిని కాపాడేందుకు అవతరించిన ఈ నరసింహస్వామిని పూజించే వారికి సర్వశుభాలు చేకూరుతాయి. ఈ నరసింహస్వామిని పూజించడం ద్వారా సర్వాభీష్టాలు చేకూరుతాయి. శనివారం పూట లేదా ప్రతిరోజూ నిష్ఠతో పూజించే వారికి ఈతి బాధలు ఉండవు. ఇంకా నరసింహస్వామి ఆలయానికి వెళ్లి నేతితో దీపం వెలిగిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. భక్త ప్రహ్లాదను తొడపై కూర్చుండబెట్టుకున్న narasimhaswami పటాన్ని ఇంట ఉంచి పూజించే వారికి రుణబాధలు, శత్రు బాధలు ఉండవు. అలాగే లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిమను లేదా పటాన్ని పూజించే వారికి సంపదలకు లోటుండదు. ప్రహ్లాదుడు లక్ష్మీదేవితో కూడి narasimhaswami పటాన్ని ఇంట ఉంచి పూజించడం శుభ ఫలితాలను ఇస్తుంది. నరసింహస్వామికి తులసీ దళాలతో పూజించే వారికి సర్వ శుభాలు లభిస్తాయి. ఇంకా నరసింహస్వామికి మందార పువ్వులను సమర్పించవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.